ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, మన ప్రభువైన యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ వందనాలు తెలియజేస్తున్నాను. దేవుని యొక్క మహాకృపను బట్టి మీ అందరు కూడా క్షేమంగా ఉన్నారు అని నేను తలస్తున్నాను. మీరు నా గురించి, నా కుటుంబం గురించి, నా యొక్క సేవా పరిచర్య గురించి మీరు ప్రార్థన చేయండి. మీ గురించి, మీ కుటుంబాల గురించి నేను కూడా అనుదినం ప్రార్థన చేస్తూ ఉంటాను. ఈ సమయంలో రక్షణ మార్గము అనేటువంటి యొక్క ఆధ్యాత్మిక కార్యక్రమానికి మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తున్నాను. రక్షణ మార్గము అనే ఈ యొక్క ఆధ్యాత్మిక కార్యక్రమము ప్రతి శుక్రవారము రాత్రి 8:30 మరియు ప్రతి మంగళవారము ఉదయము 8 గంటలకు ప్రసారం చేయబడుతుంది. తప్పక ఈ కార్యక్రమాన్ని వీక్షించి దైవ దీవెనలు పొందవలసిందిగా ప్రభునామంలో మీకు మనవి చేస్తున్నాను. ఈ సమయంలో మనము కొన్ని నిమిషాలు దేవుని వాక్యాన్ని ధ్యానించుకుందాం. వాక్యము ధ్యానించుకోకముందు ఆత్మ నడిపింపు కొరకు ప్రార్థన చేసుకుందాం. మహాగణుడా, మహోన్నతుడా, పరిశుద్ధుడా, మీ ఘనమైన శ్రేష్టమైన నామానికి స్తోత్రం తండ్రి. నాయనా, ఈ యొక్క రక్షణ మార్గము అనేటువంటి ఆధ్యాత్మిక కార్యక్రమాన్ని మీరు మా కొరకు ఏర్పాటు చేశారు. అందుని బట్టి వందనాలు తెలియజేస్తున్నాం. మేమందరం కూడా ఆత్మీయంగా ఎదగాలంటే నాయనా ఆత్మీయ ఆహారం అవసరం కనుక తండ్రి, మీరు మా కొరకు ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు తండ్రి. ఈ సమయంలో ప్రభువా, ఎవరైతే తండ్రి ఈ కార్యక్రమాన్ని వీక్షిస్తున్నారో తండ్రి, వారందరినీ బట్టి వారి కుటుంబాల నిమిత్తం ప్రార్థన చేస్తున్నాను. వారి కుటుంబాలని దీవించండి. వాళ్ళ కుటుంబంలో తండ్రి నైనా సంతోషము సమాధానంతో నింపమని విజ్ఞాపన చేస్తున్నాను. అదేవిధంగా ప్రభువా, ఆ కుటుంబాల్లో తండ్రి ఎటువంటి అనారోగ్యం లేకుండా అందరినీ కూడా మంచి ఆరోగ్యాలతో వారు చేస్తున్నటువంటి ఉద్యోగాలు, వ్యాపారాలను మీరు దీవించమని విజ్ఞాపన చేస్తున్నాను. మీకు స్తోత్రములనైనా తండ్రి, ఈ సమయంలో మేము వాక్యాన్ని ధ్యానించుకోబోతుండగా నన్ను ప్రభువా మీ బూరగా వాడుకోండి తండ్రి. నన్ను సిలువ చాటును మరుగుపరిచినైనా వింటున్న ప్రతి ఒక్కరకు అర్థమగులాగున చెప్పుటకు నాకు తగిన జ్ఞానంతో నింపమని, వింటున్న ప్రతి ఒక్కరు తండ్రి శ్రద్ధ కలిగి వాక్యాన్ని వినే భాగ్యము దయచేయమని తండ్రి, మీకే మహిమ ఘనత ప్రభావములు చెల్లించుకుంటూ మీ ప్రియ కుమారుడు మా ప్రియ రక్షకుడు నజరేయుడైన యేసుక్రీస్తు నామంలో అడిగి వేడుకుంటున్నాను తండ్రి, ఆమెన్. ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో మరొకసారి మీకు వందనాలు తెలియజేస్తున్నాను. ఈ సమయంలో కొన్ని నిమిషాలు దేవుని వాక్యాన్ని ధ్యానించుకుందాం. మొట్టమొదటిగా మనము లూకా సువార్త 2వ అధ్యాయము 52వ వచనాన్ని మనం చదువుకుందాం. యేసు జ్ఞానమందును వయస్సునందును దేవుని దయందును మనుషుల దయందును వర్ధిల్లుచుండెను.
ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, యేసుక్రీస్తు వారు ఈ లోకానికి వచ్చినప్పుడు ఆయన ఈ లోకంలో ఏ విధంగా వర్ధిల్లాడో ఈ వాక్యం ద్వారా మనం తెలుసుకోవచ్చు. చూడండి, యేసు జ్ఞానమందు వర్ధిల్లాడు, వయసునందును వర్ధిల్లాడు, దేవుని దయందును వర్ధిల్లాడు, అదేవిధంగా మనుషుల దయందును వర్ధిల్లినట్టుగా మనం చూస్తున్నాం. కనుక యేసుక్రీస్తు వారు ఏ విధంగా అయితే వర్ధిల్లారో అదేవిధంగా మనం కూడా మన జీవితంలో వర్ధిల్లాలి అని దేవుడు కోరుకుంటున్నాడు. మనం కూడా ఆ విధంగా వర్ధిల్లాలంటే దేవుని దయందు, మనుషుల దయందు, దేవుని వాక్యమందు మనం వర్ధిల్లాలంటే, దేవుని జ్ఞానమందు మనం వర్ధిల్లాలంటే దేవుని వాక్యం మనకు ఏమని బోధిస్తుందో, ఎలా ఉంటే మనము ఈ విధంగా వర్ధిల్లుతామో దేవుని వాక్యం ద్వారా మనం నేర్చుకుందాం. ఒకసారి మనము సామెతల గ్రంథము 28వ అధ్యాయము 13వ వచనాన్ని మనం గమనించినప్పుడు, అతిక్రమములను దాచిపెట్టువాడు వర్ధిల్లడు, వాటిని ఒప్పుకొని విడిచిపెట్టువాడు కనికరము పొందును. కనుక మనము ఈ వాక్య భాగాన్ని గమనించినప్పుడు దేవుని వాక్యానికి ఎవరైతే వ్యతిరేకమైన క్రియలు చేస్తారో వాటిని అతిక్రమములు అని మనము పిలుస్తాం. కనుక ఎప్పుడైతే మనము అతిక్రమములు చేస్తూ వాటిని దాచిపెడుతూ ఉంటామో మనం వర్ధిల్లము అని దేవుని వాక్యం సెలవిస్తూ ఉంది. అయితే మనం ఏం చేయాలి? మనం వర్ధిల్లాలంటే వాటిని దేవుని ముందు ఒప్పుకొని వాటిని మనం పూర్తిగా విడిచిపెట్టాలి. ఎప్పుడైతే మన అతిక్రమాల్ని దేవుని ముందు ఒప్పుకుంటామో, వాటిని పూర్తిగా విడిచిపెడతామో, అప్పుడు దేవుడు మన పట్ల కనికరం పొంది మనల్ని ఆయన వర్ధిల్లింప చేస్తాడు అని దేవుని వాక్యం సెలవిస్తా ఉంది. ప్రభునందు ప్రియమైన వాళ్ళారా, అతిక్రమాల్ని దాచిపెట్టేటువంటి వాళ్ళు ఒకవేళ ఈ వాక్యాన్ని వింటున్నట్లయితే మీరు వర్ధిల్లాలంటే మొట్టమొదటిగా మీరు అతిక్రమాల్ని విడిచిపెట్టాలి అని దేవుని వాక్యం మనకు బోధిస్తా ఉంది. మరొక వాక్య భాగాన్ని మనం గమనిద్దాం. యెహోషువ గ్రంథము 1వ అధ్యాయము 8వ వచనాన్ని మనం గమనించినప్పుడు, ఈ ధర్మశాస్త్ర గ్రంథమును నీవు బోధింపక తప్పిపోకూడదు, దానిలో వ్రాయబడిన వాటన్నిటినీ ప్రకారము చేయుటకు నీవు జాగ్రత్త పడునట్లు దివారాత్రము దాని ధ్యానించిన ఎడల నీ మార్గమును వర్ధిల్ల చేసి చక్కగా ప్రవర్తించెదవు. ఇక్కడ ఈ వాక్య భాగాన్ని మనం గమనిస్తున్నప్పుడు దేవుడు యెహోషువతో మాట్లాడుతూ ఈ విధంగా అంటున్నాడు. ఏదైతే ధర్మశాస్త్రం ఉందో ఈ ధర్మశాస్త్రాన్ని ఇశ్రాయేలీయులకు నువ్వు బోధించాలి. అదే సమయంలో బోధించడము మాత్రమే కాదు, వాళ్ళు కూడా వినడం మాత్రమే కాకుండా వారు ఆ యొక్క వాక్యానుసారంగా వాళ్ళు జీవించినట్లయితే, ఎప్పుడైతే మనము ఆ వాక్యాన్ని ధ్యానించడం మాత్రమే కాకుండా ఆ వాక్య ప్రకారంగా మనం జీవించినప్పుడు దేవుడు మన జీవితంలో మనల్ని వర్ధిల్లింపజేస్తాడు. కనుక మనతో దేవుడు ఈరోజు మాట్లాడుతున్నాడు. ఒకవేళ నువ్వు దేవుని వాక్యాన్ని వింటూ మౌనంగా ఉండిపోతున్నావేమో, అలా ఉండడానికి వీల్లేదు. నువ్వు దేవుని వాక్యాన్ని వినాలి. అదే సమయంలో ఆ వాక్యాన్ని హృదయంలో భద్రపరచుకోవాలి. ఆ వాక్యాన్ని మన జీవితంలో అన్వయించుకొని దేవుని వాక్య ప్రకారంగా నువ్వు జీవించినప్పుడు నువ్వు వేసే ప్రతి అడుగు కూడా దేవుని వాక్యానుసారమైనప్పుడు దేవుడు నిన్ను దీవిస్తాడు, దేవుడు నిన్ను వర్ధిల్లింప చేస్తాడు అని దేవుని వాక్యం ఈరోజు మీతో మాట్లాడుతుంది. కనుక ప్రభునందు ప్రియమైన వార్లారా, నీ యొక్క జీవిత ప్రయాణంలో నువ్వు ఏ విధంగా ఉన్నావు? ఒకవేళ వాక్యాన్ని వింటూ విడిచిపెట్టేస్తున్నావా? లేకపోతే వాక్యం నీతో మాట్లాడుతున్నప్పుడు నీ ప్రవర్తన మార్చుకోలేకపోతున్నావా? అలా ఉంటే నువ్వు వర్ధిల్లవు. దేవుని వాక్యాన్ని వినాలి. వాక్య ప్రకారంగా జీవించినప్పుడు దేవుడు నీకు మార్గాన్ని చూపిస్తాడు, నిన్ను వర్ధిల్లింపజేస్తాడు. అదేవిధంగా మరొక వాక్య భాగాన్ని మనం గమనించినట్లయితే రెండవ దినవృత్తాంతములు 26వ అధ్యాయము 3, 4, 5 వచనాలు చదువుకుందాం. ఉజ్జియా ఏలనారంభించినప్పుడు 14 ఏండ్ల వాడై యెరూషలేములో 52 సంవత్సరములు ఏలెను. అతని తల్లి యెరూషలేము కాపురస్తురాలు, ఆమె పేరు యొకొల్యా. అతడు తన తండ్రి అయిన అమజ్యాచర్య అంతటి ప్రకారము దేవుని దృష్టికి యథార్థముగా ప్రవర్తించెను. దేవుని ప్రత్యక్షత విషయమందు తెలివి కలిగి జెకర్యా దినములలో అతడు దేవుని ఆశ్రయించెను. అతడు యెహోవాను ఆశ్రయించినంత కాలము దేవుడు అతన్ని వర్ధిల్ల చేసెను. ఇక్కడ మనము ఉజ్జియాని చూస్తున్నాము. 14 ఏండ్ల వయసులో మరి యెరూషలేమును పరిపాలించడం ప్రారంభించాడు. మరి అప్పటి నుంచి కూడా 52 సంవత్సరాలు మరి ఆ యొక్క యెరూషలేము ప్రాంతాన్ని పరిపాలించినప్పుడు దేవుణ్ణి ఆశ్రయిస్తున్నాడు కాబట్టి అంతకాలము ఆయన పరిపాలించగలిగాడు. ఏ విధంగా అయితే ఉజ్జియా దేవుణ్ణి ఆశ్రయించినప్పుడు దేవుడు ఉజ్జియాను మరి ఉజ్జియా యొక్క పరిపాలనను వర్ధిల్లింప చేశాడో, మన జీవితంలో కూడా మనము ఉద్యోగం చేస్తున్నప్పటికీ, అదే సమయంలో మనము ఒకవేళ వ్యాపారం చేస్తున్నప్పటికీ, లేకపోతే మనం పనులు చేస్తున్నప్పటికీ, మనము ఏ యొక్క పని మనం చేస్తున్నప్పటికీ కూడా మనల్ని దేవుడు వర్ధిల్లింప చేయాలి అంటే మనము దేవుణ్ణి ఆశ్రయించాలి. ఈరోజు మనం దేవుణ్ణి ఆశ్రయిస్తున్నామా? దేవుని సన్నిధిని మనము ఆదివార సమయంలో దేవుని మందిరానికి వెళ్తున్నామా? దేవుని ఆశ్రయించేటువంటి వారంగా ఉంటున్నామా అనేది మనందరం కూడా ఒకసారి ప్రశ్న వేసుకోవాలి. ఒకవేళ ఇప్పటి వరకు నువ్వు దేవుణ్ణి ఆశ్రయించకపోతే నీవు దేవుణ్ణి వెంటనే ఆశ్రయించాల్సిందిగా ప్రభు నామములో మనవి చేస్తున్నాను. ఉజ్జియా జీవితంలో మనం గమనించినప్పుడు ఉజ్జియా మరి యెరూషలేము ప్రాంతాన్ని పరిపాలిస్తున్నప్పుడు 52 సంవత్సరములు ఎటువంటి ఆటంకం లేకుండా పరిపాలించాడు అంటే దానికి కారణము దేవుని ఆశ్రయించి పరిపాలిస్తున్నాడు. ఆ విషయాన్ని మనము గమనించాలి, గుర్తించాలని ప్రభునామములో మీకు మనవి చేస్తున్నాను. అదేవిధంగా మరొక వాక్య భాగాన్ని మనం గమనిద్దాం. 122వ కీర్తన 6వ వచనాన్ని మనం గమనిద్దాం.
యెరూషలేము యొక్క క్షేమము కొరకు ప్రార్థన చేయుడి, యెరూషలేమా నిన్ను ప్రేమించువారు వర్ధిల్లుదురు. ఇక్కడ మనము యెరూషలేము గురించి మనం గమనిస్తున్నాం. యెరూషలేము కొరకు మనం ప్రార్థన చేయాలి అనే మాటను ఇక్కడ మనం చదువుతున్నాం. అయితే మనము యెరూషలేము ప్రాంతంలో ఒకవేళ దేవుని మందిరము అని మనము దాన్ని అనుకున్నట్లయితే దేవుని మందిరం యొక్క క్షేమం కొరకు మనం ప్రార్థన చేసే వారంగా ఉండాలి. ఎప్పుడైతే మనము మన యొక్క మందిరం గురించి మనం ప్రార్థన చేస్తామో దేవుడు మనల్ని వర్ధిల్లింపజేస్తాడు. కనుక యెరూషలేమును ప్రేమించువాడు అనగా దేవుని మందిరాన్ని ప్రేమించువాడిని దేవుడు వర్ధిల్లింపజేస్తాడు. ఈరోజు నువ్వు దేవుని మందిరాన్ని ప్రేమిస్తున్నావా? ఎంతో మంది దేవుని మందిరానికి వెళ్తారు ఆదివారం సమయంలో, మళ్ళీ తిరిగి మళ్ళీ ఆదివారం వరకు కూడా ఆ మందిరం వైపు చూడరు. అటువంటి వారిని దేవుడు వర్ధిల్లింప చేయడు. ఎందుకంటే దేవుని మందిరానికి నువ్వు వెళ్ళడం మాత్రమే కాదు, కానీ దేవుని మందిరంలో ఏమి లోటుపాట్లు ఉన్నాయి, దేవుని మందిరంలో ఏమైనా అవసరతలు ఉన్నాయా, దేవుని మందిరంలో దేవుడు నివసించాలంటే దేవుని మందిరం ఎలా ఉండాలి, ఇవన్నీ కూడా మనం గమనించేటువంటి స్థితిలో మనం ఉన్నప్పుడు దేవుడు మనల్ని వర్ధిల్లింపజేస్తాడు. దాని అర్థం ఏంటంటే దేవుని మందిరము యొక్క క్షేమం కొరకు నువ్వు ప్రార్థన చేస్తూ దేవుని మందిరాన్ని నువ్వు ప్రేమించేవాడిగా, అనుక్షణము నీవు దేవుని మందిరం గురించి ఆలోచించేవాడిగా ఉన్నప్పుడు దేవుడు నీ గురించి ఆలోచించి దేవుడు నిన్ను కూడా ప్రేమించి దేవుడు నిన్ను వర్ధిల్లింపజేస్తాడనేటువంటి మాటను ఇక్కడ మనం గమనిస్తున్నాం. కనుక ప్రభునందు ప్రియమైన వార్లరా, దేవుని మందిరాన్ని నువ్వు ప్రేమించేవాడిగా ఉండాలి అని మనం తెలుసుకుంటున్నాం. మరొక వాక్య భాగాన్ని గమనిద్దాం. రెండవ దినవృత్తాంతములు 31వ అధ్యాయము 21వ వచనాన్ని చదువుకుందాం. తన దేవుని ఆశ్రయించుటకై దేవుని మందిర సేవ విషయమందేమి, ధర్మశాస్త్ర విషయమందేమి, ధర్మమంతటి విషయమందేమి తాను ఆరంభించిన ప్రతి పని అతడు హృదయపూర్వకముగా జరిగించి వర్ధిల్లెను. ప్రభునందు ప్రియమైన వార్లరా, ఇక్కడ మనము హిజ్కియా గురించి చూస్తున్నాం. హిజ్కియా తన జీవితంలో దేవుని మందిరాన్ని ఎంతగానో ప్రేమించాడు. ఎంతగా ప్రేమించాడంటే ధర్మశాస్త్ర విషయంలోనైతేమి, అనగా దేవుని వాక్య విషయంలోనైతేమి, దేవుని వాక్యానుసారంగా జీవిస్తూ అదే సమయంలో దేవుని మందిరాన్ని ప్రేమిస్తూ దేవుని మందిరంలో ఏ పని అయితే అతను ప్రారంభం చేస్తాడో ఆ పని పూర్తయ్యేంత వరకు కూడా హృదయపూర్వకంగా పనిచేసేవాడు అనే మాట ఇక్కడ చూస్తున్నాం. హృదయపూర్వకముగా జరిగించి వర్ధిల్లాడు. కనుక హిజ్కియాని మనం గమనించినప్పుడు మందిరాన్ని ప్రేమించడం మాత్రమే కాకుండా మందిరంలో ఏదైనా ఒక పనిని పూనుకున్నప్పుడు ఆ పని సంపూర్తి అయ్యేంత వరకు కూడా హృదయపూర్వకంగా పనిచేశాడు. కాబట్టి దేవుడు హిజ్కియాని వర్ధిల్లింపజేశాడు. దేవుడు హిజ్కియాకి మంచి ఆయుష్ను కూడా పొడిగించినట్టుగా మనం చూస్తున్నాం. ప్రభునందు ప్రియమైన వార్లరా, దేవుడు మనల్ని కూడా వర్ధిల్లింప చేయాలంటే దేవుని యొక్క మందిరం యొక్క పనిలో నువ్వు పాలు పంచుకోవాలి. దేవుని మందిరంలో ఏ పనులైతే కొదువుగా ఉన్నాయో ఆ పనుల్లో నువ్వు పాలు పంచుకొని అదే సమయంలో దేవుని వాక్యానుసారంగా నువ్వు జీవించినప్పుడు దేవుడు నిన్ను వర్ధిల్లింప చేస్తాడు అనేటువంటి విషయాన్ని ఇక్కడ మనము గ్రహించాలని మీకు మనవి చేస్తున్నాను. మరొక వాక్య భాగాన్ని కూడా మనం గమనిద్దాం. మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక 16వ అధ్యాయము 1-2 వచనాలు చదువుకుందాం. పరిశుద్ధుల కొరకైన చందా విషయమైతే నేను గలతీయ సంఘములకు నియమించిన ప్రకారము మీరును చేయుడి. నేను వచ్చినప్పుడు చందా పోగు చేయకుండా ప్రతి ఆదివారమున మీలో ప్రతివాడును తాను వర్ధిల్లిన కొలది తన యొద్ద కొంత సొమ్ము నిలువ చేయవలెను. అపోస్తులైన పౌలు కొరింథీ సంఘానికి రాస్తూ ఈ విధంగా అంటున్నాడు. ఏ విధంగా అయితే నేను గలతీ సంఘానికి ఒక నియమము నియమించానో అదే విషయాన్ని నేను మీకు కూడా బోధిస్తున్నాను. మీరు కూడా ప్రతి ఆదివారము మీరు వర్ధిల్లిన కొలది కొంత కానుకలను మీరు పోగు చేయండి. అది మనము దేవుని సేవ నిమిత్తము లేకపోతే పరిశుద్ధుల నిమిత్తము మనము ఆ కానుకలను మనము ఉపయోగించవచ్చు. కనుక మీరు వర్ధిల్లిన కొలది మీరు దేవుని కానుకలు సమర్పించాలనేటువంటి మాటని ఇక్కడ మనం చూస్తున్నాం. కనుక ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, కొందరు దేవుని మందిరానికి వస్తుంటారు, దేవుని యొక్క వాక్యాన్ని వింటుంటారు, అదేవిధంగా దేవుని యొక్క దీవెనలు పొందుకుంటూ ఉంటారు. కానీ తిరిగి మళ్ళీ దేవునికి కృతజ్ఞత కానుకలు ఇవ్వడానికి వెనకడుగు వేస్తూ ఉంటారు. కనుక వారు ఈ వాక్యాన్ని విన్నప్పుడు మనము దేవునికి మనం వర్ధిల్లే కొలది కానుక మనం దేవునికి సమర్పించాలి. ఎందుకని మనం కానుకలు సమర్పించాలంటే మందిరంలో ఏదైనా అవసరతలు ఉన్నాయా వాటి తీర్చుకోవడం కొరకు, సంఘ కాపరిని మనం పోషించుకోవడం కొరకు ప్రతి ఆదివారం కానుకలు తీసుకోవాల్సిన వారమై ఉంటున్నామని ప్రభునామంలో నేను మీకు మనవి చేస్తున్నాను. యోబు గ్రంథము 8వ అధ్యాయము 6వ వచనం చదువుతాను, జాగ్రత్త వినండి. నీవు పవిత్రుడవై యథార్థవంతుడవైన ఎడల నిశ్చయముగా ఆయన నీ యందు శ్రద్ధ నిలిపి నీ నీతిని తగినట్టుగా నీ నివాస స్థలమును వర్ధిల్ల చేయను. ఈ వాక్యము చాలా ప్రాముఖ్యమైన వాక్యము. ఎందుకంటే మన జీవిత ప్రయాణంలో మనము ఎలా జీవించాలి అనే విషయము ఇక్కడ మనం చూస్తున్నాం. ఇక్కడ మనం గమనించినప్పుడు మనము పవిత్రులుగా ఉండాలి, అదేవిధంగా యథార్థంగా జీవించాలి. ఎప్పుడైతే మనము మన జీవితంలో పవిత్రంగా బ్రతుకుతామో, అదేవిధంగా యథార్థంగా జీవిస్తామో, మనము ఉద్యోగ స్థలానికి వెళ్ళినప్పుడు, లేకపోతే ఏదైనా మనం పనికి వెళ్ళినప్పుడు, లేకపోతే మనము ఏదైనా సరే ఒక వ్యాపారం చేస్తున్నప్పుడు నువ్వు యథార్థంగా నువ్వు జీవించాలి. అదే సమయంలో నువ్వు పవిత్రంగా జీవించినప్పుడు దేవుడు నీ యందు శ్రద్ధ నిలుపుతాడు అనే మాట ఇక్కడ చూస్తున్నాం. దేవుడు మన మీద శ్రద్ధ నిలపాలి అంటే, దేవుడు మనల్ని వర్ధిల్ల చేయాలి అంటే పవిత్రంగా జీవించినప్పుడు దేవుడు నీ మీద శ్రద్ధ నిలుపుతాడు. నీవు యథార్థంగా జీవించినప్పుడు దేవుడు నీ మీద శ్రద్ధ నిలుపుతాడు. ఎప్పుడైతే దేవుడు నీ మీద శ్రద్ధ నిలుపుతాడో అప్పుడు దేవుడు నిన్ను నీ నీతికి తగినట్లుగా దేవుడు నిన్ను వర్ధిల్ల చేస్తాడు అనే మాట ఇక్కడ చూస్తున్నాం. నువ్వు ఏ విధంగా అయితే జీవిస్తున్నావో నీ జీవితాన్ని బట్టి, నువ్వు నీతిగా జీవిస్తుంటే నువ్వు నీతిగా జీవించే ఆ జీవిత విధానాన్ని బట్టి దేవుడు నిన్ను వర్ధిల్లింప చేస్తాడు. నువ్వు ఒకవేళ యథార్థంగా జీవిస్తున్నట్లయితే దాన్ని బట్టి దేవుడు నిన్ను వర్ధిల్లింపజేస్తాడు. ప్రవర్తన విషయంలో దేవుని వాక్యానికి అనుకూలంగా జీవిస్తావో దేవుడు నిన్ను వర్ధిల్లింపజేస్తాడు. ఎందుకంటే దేవుడు నీ మీద అప్పుడు శ్రద్ధ చూపిస్తాడు. ఎప్పుడైతే ఆయన నీ మీద శ్రద్ధ చూపిస్తాడో నిన్ను వర్ధిల్లింపజేస్తాడు, నీకు ఒక మార్గం చూపిస్తాడని ఈ వాక్యం ద్వారా మనం నేర్చుకోవచ్చు. మన జీవితంలో మన దేవుడు మనల్ని వర్ధిల్ల చేయాలి అంటే మనము ఏ విధంగా జీవిస్తే మనము వర్ధిల్లుతామో వాక్యానుసారంగా మనం నేర్చుకున్నాం.
ఎప్పుడైతే మనం అతిక్రమాలను విడిచిపెడతామో మనల్ని దేవుడు వర్ధిల్ల చేస్తాడని, వాక్యాన్ని ధ్యానించి ఆ వాక్య ప్రకారంగా జీవిస్తామో మనల్ని దేవుడు వర్ధిల్ల చేస్తాడని, దేవుని ఆశ్రయిస్తామో మనల్ని దేవుడు వర్ధిల్ల చేస్తాడని, దేవుని మందిర క్షేమం కొరకు మనం ప్రార్థన చేస్తామో దేవుడు మనల్ని వర్ధిల్ల చేస్తాడని, మందిర పని విషయంలో హృదయపూర్వకంగా మనం పనిచేస్తామో అప్పుడు మనల్ని దేవుడు వర్ధిల్ల చేస్తాడని, వర్ధిల్లే కొలది కానుకలు ఇస్తామో అప్పుడు మనల్ని దేవుడు వర్ధిల్ల చేస్తాడని, చివరిగా మనము మన జీవితంలో మన ప్రవర్తన విషయంలో నీతిగా యథార్థంగా జీవించినప్పుడు దేవుడు మనల్ని వర్ధిల్ల చేస్తాడని మనం నేర్చుకున్నాం. ప్రభునందు ప్రియమైన వార్లారా, దేవుడు మన జీవితంలో మనల్ని వర్ధిల్ల చేసినప్పుడు, నువ్వు ఒక మంచి ఉన్నతమైన స్థానానికి వెళ్ళినప్పుడు దేవుని మర్చిపోయేవాడిగా ఉండకూడదు అనేది కూడా నీవు గ్రహించాలి. ఈ రోజుల్లో మనం కొంతమందిని గమనించినప్పుడు దేవుడు వారికి జ్ఞానమిచ్చి దేవుడు వారిని ఉన్నతమైన స్థానంలో నిలబెడితే ఆ విషయాన్ని వాళ్ళు పూర్తిగా మర్చిపోయి దేవుని మందిరానికి కూడా రాకుండా ఉన్నటువంటి వారు అనేక మంది ఈ రోజుల్లో మనం చూస్తున్నాం. అలా మనం జీవిస్తున్నట్లయితే మన ప్రవర్తన మనం మార్చుకోవాలి. మనకిచ్చినటువంటి జ్ఞానము, ఈరోజు మనం ఏమైతే కలిగి ఉన్నామో సమస్తము, మనకున్నటువంటి ఇల్లు కావచ్చు, ఉద్యోగం కావచ్చు, వ్యాపారం కావచ్చు, మన చేతి పనులు కావచ్చు, మన పొలము కావచ్చు, మన పశువులు కావచ్చు, ఏమైతే నువ్వు కలిగి ఉన్నావో అవన్నీ కూడా నీకు దేవుడిచ్చాడు అనేటువంటి ఒక జ్ఞానం కలిగి నువ్వు జీవించినట్లయితే దేవుడు నిన్ను ఇంకా వర్ధిల్ల చేస్తాడనే విషయాన్ని జ్ఞాపకం పెట్టుకోవాలి. ప్రభునందు ప్రియమైన వార్లారా, దేవుని వాక్య ప్రకారంగా మనం జీవించినప్పుడు దేవుడు మనల్ని వర్ధిల్ల చేస్తాడు. దేవుడు మనల్ని మన కుటుంబాల్ని దీవిస్తాడు. మనం వర్ధిల్లిన దానివల్ల దేవుని నామానికి కూడా మహిమ వస్తుందని తెలియజేస్తూ ఈ వాక్య భాగాన్ని నేను ముగిస్తున్నాను. దేవుడి కొద్ది మాటలు మన హృదయంలో భద్రపరిచి దీవించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, మీకు స్తోత్రం నాయన. ప్రభువా, ఈ సమయంలో ఇప్పటి వరకు కూడా మేము వాక్యాన్ని ధ్యానించాం తండ్రి, మీకు స్తోత్రములు. ఎవరు వర్ధిల్లుతారు అనే అంశం గురించి మేము వాక్యాన్ని ధ్యానించాం నాయనా. మీరు ఈ లోకంలో ఉన్నప్పుడు దేవుని దయందును, మనుషుల దయందును, జ్ఞానమందును మీరు వర్ధిల్లారు. అదేవిధంగా తండ్రి, మిమ్మల్ని అనుసరిస్తున్న మేము కూడా ఒక నిజమైన క్రైస్తవులుగా వర్ధిల్లాలంటే వాక్యానుసారంగా కొన్ని విషయాలు మేము నేర్చుకున్నాం తండ్రి, మీకు స్తోత్రములు. అయ్యా, మా అతిక్రమాలను విడిచిపెట్టాలి, నిన్ను ఆశ్రయించాలి నాయనా, మందిరాన్ని ప్రేమించాలి, మందిరంలో పనులు హృదయపూర్వకంగా చేయాలి నాయనా, కానుకలు వర్ధిల్లే కొలది సమర్పించాలి, నీతిగా యథార్థంగా జీవించాలి అనే విషయాల గురించి మేము ధ్యానించామయ్యా, మీకు స్తోత్రములు నాయనా.
ఇప్పటికీ ప్రభువా అయినా ఈ యొక్క వాక్యానుసారంగా మేము లేనట్లయితే తండ్రి మమ్మల్ని మేము మార్చుకునేటువంటి భాగ్యం దయచేయండి. నైనా మేము వర్ధిల్లలేకపోతున్నాము అంటే ఒకసారి మమ్మల్ని మేము పరిశీలించుకునే జ్ఞానం దయచేయండి ప్రభువా. అవును తండ్రి, అందరూ వర్ధిల్లుతున్నారు, మా జీవితంలో వర్ధిల్లే భాగ్యం లేదని ఎవరైతే బాధపడుతున్నారో ఒకసారి తండ్రి వారితో మీరు వాక్యం ద్వారా మాట్లాడండి. వారు కూడా తండ్రి నైనా వర్ధిల్లాలంటే మేము వాక్యానుసారంగా జీవించాలనేటువంటి తెలుసుకునేటువంటి జ్ఞానం కూడా మీరు వాళ్ళకి దయచేయమని విజ్ఞాపన చేస్తున్నాను ప్రభా. మీకు స్తోత్రములు. ఈ సమయంలో ప్రభా ఎవరైతే ఈ టీవీ కార్యక్రమాన్ని వీక్షిస్తున్నారో వారి కుటుంబాల గురించి ప్రత్యేకంగా ప్రార్థన చేస్తున్నానయ్యా. వారి కుటుంబాల్లో అయినా సమస్యలుంటే వాటిని తీసివేయండి. అయినా వాళ్ళ కుటుంబంలో సంతోషము సమాధానంతో నింపండి ప్రభా. మీకు స్తోత్రములు నాయన. అదేవిధంగా తండ్రి ఒకవేళ ఆ కుటుంబాల్లో తండ్రి అనారోగ్యంతో బాధపడుతున్నారేమో తండ్రి, వాళ్ళకి మంచి ఆరోగ్యాలు దయచేయండి ప్రభా. మీకు స్తోత్రములు తండ్రి. స్వస్థపరచు యెహోవా నేనని చెప్పారు కదా ప్రభా, స్వస్థపరచండి అయినా వారిని ప్రభా మీ సాక్షిగా వాడుకోమని విజ్ఞాపన చేస్తున్నాం ప్రభా. మీకు స్తోత్రములు. ఎవరైతే ప్రభా ఈ కార్యక్రమాన్ని తండ్రి నానా క్రమం తప్పకుండా వీక్షిస్తున్నారో వాళ్ళ కుటుంబాలని మీరు దీవించమని విజ్ఞాపన చేస్తున్నాం నాయన తండ్రి. అదేవిధంగా ప్రభా అయినా మా యొక్క భారతదేశాన్ని బట్టి ప్రార్థన చేస్తున్నాం తండ్రి. ఆ భారతదేశంలో ఉన్న ప్రతి రాష్ట్రంలో ప్రతి ప్రజలను బట్టి మేము విజ్ఞాపన చేస్తున్నాం తండ్రి. మీకు స్తోత్రములు తండ్రి. రక్షణ మార్గము అనేటువంటి యొక్క ఆధ్యాత్మిక కార్యక్రమాన్ని కొనసాగించే భాగ్యం మీరు మాకు ఇచ్చారు, వందనాలు తెలియజేస్తున్నాం తండ్రి. మా తల్లిదండ్రులను జ్ఞాపకం చేసుకోండి, వాళ్ళకి మంచి ఆరోగ్యం దయచండి తండ్రి. మీకు స్తోత్రములయ్యా. మా కుటుంబాలను తండ్రి మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. మా సంఘాన్ని జ్ఞాపకం చేసుకోండి ప్రభా. మీకు స్తోత్రం తెలియజేస్తూ మీకే మహిమ ఘనత ప్రభావములు చెల్లించుకుంటూ మీ ప్రియ కుమారుడు మా ప్రియ రక్షకుడు నజరేయుడైన యేసుక్రీస్తు నామంలో అడిగి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్. పరలోకమందున్న మా తండ్రి, నీ నామం పరిశుద్ధపరచబడును గాక, నీ రాజ్యం మాకు వచ్చును గాక, నీ చిత్తం పరలోకమందు ఎలాగో అలాగే భూమి నెరవేరును గాక. మాకు కావలసిన ఆహారం మాకు దయచేయము. మా రుణస్థులు మేము క్షమించిన ప్రకారం మా రుణములను క్షమించము. మమ్మల్ని శోధనలు తేక కీడు నుంచి తప్పించుము. ఎందుకంటే రాజ్యము, బలము, మహిమ నిరంతరం మీరైనారు తండ్రి, ఆమెన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు వారి యొక్క కృప, పరిశుద్ధాత్మ దేవుని సహవాసము ఈ సమయంలో రక్షణ మార్గము అనే టీవీ కార్యక్రమాన్ని వీక్షిస్తున్నటువంటి ప్రతి ఒక్కరికును వాళ్ళ కుటుంబాలకును, అదేవిధంగా మా యొక్క తల్లిదండ్రులకును, మా కుటుంబానికును, మా సంఘానికును, మా యొక్క UNITED Christian youth పరిచర్యకును దేవుడు ఇప్పుడు ఎల్లప్పుడూ సదాకాలం తోడై ఉండి నడిపించి దీవించునుగాక. ఆమెన్. ప్రభు నామంలో మీ అందరికీ వందనాలు. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాల్ని దీవించునుగాక. ఆమెన్.